దేవుని సన్నిధిలో రావలసిన స్థలానికే వచ్చారు. వినవలసిన మాటలే మీరు వింటున్నారు. ఈ కూడికలో పాలు పొందిన మిమ్మల్ని అందరినీ దేవుడు చూస్తున్నాడు. చూడటం మాత్రమే కాదు, మన సమస్త విషయాలలో మన దేవుడు చూసుకునేవాడై ఉన్నాడు. నమ్మిన వారందరూ ఆమేనందమా? హల్లెలూయా. కొద్దిగా చూసుకుని అనందని మాట, కొద్దిగా చూసుకుని అనండి, గట్టిగానండి. ఎక్కడ ఉంటాం ఈ మాట? మనోడు పోలీస్ స్టేషన్లో పడితే ఏ లంగతనమో దొంగతనమో చేసి పోలీస్ స్టేషన్లో పడితే అక్కడ ఎవరైనా మనకి ఎస్ఐఓ సిఐ ఉంటే పోయి సార్ మావాడే సార్ కొద్దిగా చూసుకోండి, కొద్దిగా చూసుకోండి సార్, కొద్దిగా చూసుకోండి సార్, మిమ్మల్ని మేము చూసుకుంటాం. మరి ఈ చూసుకోవటాలు ఏందో, హాస్పిటల్లో మనోళ్ళు ఎవరైనా పేషెంట్లు ఉంటే డాక్టర్ తెలిసి నర్సక్కుంటే చాలు మనకి డాక్టర్ అవసరం లేదు. అక్క కొద్ది చూసుకోక, వాడు మావాడే బాగా కావాల్సిన అక్క. మరి ఏమైంది, తాగి తాగి లివర్ చెడిపోయింది. ఇంక నర్సక్కు చూస్తే ఏంది, డాక్టర్ డాక్టర్ చూస్తే ఏంది? మన దేవుడు చూడటం మాత్రమే కాదు, మనుషులు ఏదో కొద్దిగా వారి స్థితిగతులు మంచుకుంటే కొద్ది పై స్థాయిలో ఉంటే వారు చూసుకుంటారులే అని ఒక నిశ్చితం అనుకున్నప్పుడు సృష్టికర్తకు దేవుడు చూడటం మాత్రమే కాదు, చూసుకునే దేవుడై ఉన్నాడు. ఆమేన్. నీ సమస్త బాధను దేవుడు చూస్తున్నాడు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు పడుతున్న బాధలను దేవుడు చూడవచ్చి, నిశ్చయముగా చూడవచ్చి, ఫరో పెట్టుతున్న ఆ ఎట్టి చాకిరులు, ఆ బాధను ప్రభు చూడవచ్చి వారిని విడిపించుటకును నడిపించుటకు దైవజనుడైన మోషేని వారి మధ్యకు దేవుడు పంపించి ఉన్నాడు. ఈ కొత్త నిబంధనలో ప్రభువైన యేసు క్రీస్తుల వారే సాక్షాత్తు సేవకుడుగా ఈ లోకంలో పుట్టి ఉన్నాడు. ఆయన మన మనలందరూ నశించిపోతున్న దానిని వెతికి రక్షించుటకు ఆయన మన యొద్దకు పంపబడ్డాడు, వచ్చి ఉన్నాడు. చూస్తూ ఉన్న దేవుడు చూస్తూనే ఉండిపోలేదు, సమస్త విషయాల్లో చూచుకునే దేవుడుగా ఆయన మన మధ్యకు దిగి వచ్చి ఉన్నాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇస్సాకునకు ప్రతిగా గొర్రె పొట్టేలును దేవుడు ఏ విధంగా సిద్ధపరిచాడో తండ్రి విశ్వాసముతో మాట్లాడుతున్నాడు, నాయన ఇస్సాకు అదే ఇప్పుడు మాకు మనం పోదాం పద, ఆ పర్వతం మీద దేవుడే చూసుకుంటాడు. నీ పిల్లల భవిష్యత్తు దేవుడే చూసుకుంటాడు. మారని నీ కుటుంబీక వ్యక్తుల యొక్క మార్పు దేవుడే చూసుకుంటాడు. దేవుని సన్నిధిలో నీకు ఎదురుగా నిలిచిన ప్రతి ఆటంకాల విషయంలో దేవుడే చూసుకుంటాడు. ఒక నిశ్చయత కలిగి ఉండు. ఎటు దిక్కుతోచని స్థితిలో ఉన్న హాగరుతో దేవుడు మాట్లాడినట్లు ఈ రాత్రి, గత రాత్రి నుంచి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు.
ఆయన చూస్తూ ఉన్న దేవుడు చూసుకునే దేవుడై ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. మన వ్యక్తిత్వంలో చూస్తున్న దేవుడికి మనలో ఏమి కనపడాలి? మనలో ఏమి వినపడాలి? ఆయన నీ విషయంలో సమస్తము చూసుకునేవాడు. పిల్లల ఉద్యోగమైనా, సంతాన లేమైనా, అనారోగ్యములైనా, కుటుంబ సమస్యలైనా ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. సృష్టిలో శూన్యమును కలగచేసిన దేవుడు, నోటి మాట ద్వారా సమస్తాన్ని కలగచేసిన వాడు. ఆయన సృష్టించబడిన వాడు కాదు, ఆయన సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నాడు.